శ్రోతలందరికీ నమస్కారం. నేను మీ మోహన్ స్వామి, పేరూరు. చరాచర జగత్తులో మానవునికే కాకుండా ఆ భగవంతునిచే సృష్టించబడిన ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నింటికీ ఎంతో ముఖ్యమైనది, అత్యంత అవసరమైనది ఆనందమే కదా. ఆనందమయం ఇదం సర్వం, ఆనందో బ్రహ్మ అని పెద్దలన్నారు. అయితే ఇక్కడ ఆనందమంటే ఏదైనా వస్తువుతో కానీ ధనధాన్య మిత్ర పుత్ర బంధువర్గ కాంతా కనకాలతో కానీ తనివి తీర అనుభవించేదే ఆనందమని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆనందము ఎంతో కాలం ఉండదు. తత్సంబంధమైన వస్తువును కోల్పోయినప్పుడు లేదా కనుమరుగైనప్పుడు ఆనందం అంతమవుతుంది. అయితే ఏ ఆనందమైనా తాత్కాలికమే కదా. అంటే ఆనందపడము క్షణభంగురం అయినా దానిని గూర్చి తెలిసి ఉంటే దానికి సంబంధించిన దుఃఖము ఉండదు. ఇక ఈ ఆనందము ఎన్నో విధాలుగా మన పెద్దలు సెలవిచ్చినారు. నిత్యానందం, పరమానందం, బ్రహ్మానందం అని చెప్పుకోవచ్చు. నిత్యానందం అంటే చేసే ప్రతి పని అందు ఆనందాన్ని పొందగలగడం. మనం అనుకున్నట్టు పనులు అయినప్పుడే కాక కొన్ని పనులు కానప్పటికీ సంయమనంతో ఉండి మళ్ళీ ప్రయత్నిస్తాం అంటూ సంతృప్తితో ఆనందంగా ఉండటము అలవర్చుకోవాలి. అలా అలవాటైపోతే అదే నిత్యానందమునకు దారితీస్తుంది. తద్వారా దుఃఖానికి, అసంతృప్తికి దూరంగా ఉండవచ్చు. మనతో సంభాషించే వారిని కూడా ఆనందంగా ఉంచగలుగుతాం. తరువాత వచ్చేది పరమానందం. అంటే జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా తట్టుకొని భగవంతుని పైన భారం వేసి అన్నీ పరమాత్మని ఆజ్ఞానుసారం జరుగుతాయి, కానీ మనం అనుకున్నట్టు ఏవి జరగవు అని తలపోసుకుని సర్వాంతర్యామి ఉన్నాడని అనుకొని ఆనందం పొందడము పరమానందం అనవచ్చు. పై ఆనందాలన్నిటికీ వస్తువులు లేదా కోరికలు నెరవేరే అవసరం ఉంటుంది. ఏదో ఒక సమయంలో తప్పక అసంతృప్తి, నిరాశలు, నిస్పృహలు ఎదురయ్యే సమయం వస్తుంది. నిలకడ స్థితిలో ఉండడము ఎంతగానో అభ్యసించవలసి ఉంటుంది. అయితే బ్రహ్మానందమునకు ఎలాంటి వస్తువుతో, కోరికలతో పని లేదు. వస్తువును పోగొట్టుకోవడము కానీ వెతకడము కానీ అసంతృప్తి ఎంతమాత్రము ఎదురుకావు. వ్యక్తులలో, సందర్భాలలో పని లేదు. ఒకరిని ఆశ్రయించి వారి ద్వారా సహాయం పొందే పని లేదు. సదా మనస్సు యందు భగవంతుని ఏ రూపములోనైనా ఏ నామములోనైనా స్మరించుకుంటూ నిత్య సాధన చేయుట ద్వారా మరియు గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పినట్లు అభ్యాస వైరాగ్యములతో బ్రహ్మజ్ఞానాన్ని సాధించవచ్చు. బ్రహ్మానందం అంటే నిరంతరము నిర్మలత్వంలోనూ ఆనందమయ జీవనము సాగించడమే. దీనికి పూజా సామగ్రి కానీ, ప్రసాద నైవేద్యములు కానీ, నిర్ణయించిన కాలము కానీ ధనధాన్య వస్తువులతో ఎంత మాత్రము పనిలేదు. సదా భగవంతుని ధ్యానం వలన బ్రహ్మానందం పొందగలరని మన గొప్ప ఋషులు అందరూ సెలవిచ్చినారు. అన్ని ఆనందాల కన్నా పరమ సూక్ష్మమైనది ఈ బ్రహ్మానందమే. అయితే ఇది కేవలం జ్ఞానవంతులకు, భక్తిపరునకు మాత్రము దొరుకుతుంది. ఇక్కడ జ్ఞానం అంటే భక్తికి సంబంధించిన జ్ఞానము. అంటే గోవు పాలు పిండాలంటే గడ్డి వేయడం, దూడను ముందుగా సోపుకి ఇడవడం, ఆవును పచ్చిక మేపడం, పాలు పిండడం చేయాలి. అంటే దానికి సంబంధించిన విషయాలను తెలుసుకుని ఉంటే పాలు పిండడం సులభమవుతుంది. లేదంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాలి. అలాగే భక్తి సంబంధమైన జ్ఞానాన్ని అభ్యాసము ద్వారా, పెద్దలు సెలవిచ్చిన ప్రకారం సదాచారము ద్వారా, వైరాగ్య మనస్సు ద్వారా మాత్రమే మనము సంపాదించుకోగలం. అదే సరైన జ్ఞానముగా ఎంచబడుతుంది. గుర్రముపై వెళ్ళాలంటే దాని సవారిని గురించి ముందు తెలుసుకోవడం ఎలాగో అదే ప్రకారంగా జ్ఞాన సముపార్జనలో ఎన్నో మెళకువలు, ఓర్పు, శ్రద్ధ, పట్టుదల కలిగి ఉండడం ద్వారా అనుకున్నవి సాధించవచ్చు అని మహనీయుల వాక్కు. బ్రహ్మానందాన్ని సంపాదించడంలో మనము ఒక మేడపైకి వెళ్ళాలంటే ఎన్నో మెట్లను ఎక్కవలసి ఉంటుంది. ఒకేసారి ఎగరలేము. అదే ప్రకారంగా జ్ఞాన మార్గంలో అనుభవమైన ఋషులు, సిద్ధులు, గురువులు సెలవిచ్చినారు. అందులో మనం ఎలా ఉండాలో తెలిపినారు. మానవుడు ద్వంద్వాతీతంగా ఉండాలన్నారు. అంటే రెండింటి యందు భేదభావము ఉండరాదని అర్థం. అంటే అవి ఏవి? సుఖము, దుఃఖము, చీకటి, వెలుతురు, పగలు, రేయి, సత్యము, అసత్యము, తెలుపు, నలుపు, పెద్ద, చిన్న, సన్మార్గము, దుర్మార్గము, దూరము, దగ్గర, ఆచారము, అనాచారము. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ద్వంద్వాలున్నాయి. వాటినన్నింటినీ ఒకటిగా అనుకోవడం, ఒక పని చేయడంలో దుఃఖమైన ఒకటే, సంతోషమైన ఒకటే. మన పని మనము చేస్తూ పోవాలి. చేసిన పనికి ఫలితం ఆశించవద్దని కృష్ణ పరమాత్ముడు చెప్పినాడు కదా. మనిషి ఎలా తయారు కావాలంటే, క్వచిత్ భూమౌ శయ్య క్వచితపి చ పర్యంక శయనం, క్వచిత్ శాకాహారి క్వచితపి చ శాల్యోదన రుచి, క్వచిత్ కంతాధారి క్వచితపి చ దివ్యాంబరధరౌ, మనస్వి కార్యార్థి నుగుణయతి దుఃఖం నచ సుఖం. అంటే లక్ష్యాన్ని సాధించగోరే మనుజుడు తను ఎన్ని కష్టాలకైనా ఓర్పుతో సహనంతో ఉంటూ ముందడుగు వేయట ద్వారా లక్ష్యాన్ని సాధించగలడని దీని యొక్క భావం. ఇక మనకందరికీ తెలిసినట్లే త్రిగుణాలు కూడా మనసుపై ఎంతగానో ప్రభావం చూపుతాయి. అందులో సత్వగుణం, రజోగుణము, తమోగుణము కలిగిన మనిషి యొక్క మనసు ఒకే విధంగా ఉండదు. సమయాన్ని బట్టి మారుతుంటుంది.
బాహ్య ప్రపంచంలో మనము ఏమి చేసినా అన్నిటికీ మన మనసే కారణమవుతుంది. ఆ మనసులో ఏముందో ఇంతవరకు ఎవరికీ తెలియరాలేదు. ఎందుచేతనంటే మనస్సు అనే సంతలో ఎన్నో వస్తువులు ఉన్నాయి. మంచి వస్తువులు ఉన్నాయి, చెడు వస్తువులు ఉన్నాయి. అంటే అజ్ఞాన బీజములు ఉన్నాయి, జ్ఞాన బీజములు ఉన్నాయి. అందులో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు కూడా ఉన్నాయి కదా. వీటి ప్రభావము కూడా మనసుపై ఉంటుంది. అయితే మనము వేటిని ఉపయోగించుకోవాలి అనేదే మన మనసుపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనసుకు అన్నీ తెలుసు. అది ఏమి ఇవ్వమంటే అది ఇస్తుంది, కానీ దానికి ఎలాంటి సంబంధము లేదు అంటుంది. అది ఎలా అంటే, ఒక అంగడిలో అన్ని సరుకులు ఉన్నాయి. ఆ అంగడి నడిపేవాడు బెల్లము, సబ్బులు, నూనె, పిండి, సిగరెట్లు, బీడీలు, పొగాకు వగైరాలు ఏవైనా ఇస్తాడు. కానీ ఆ వస్తువు మంచిదా చెడ్డదా, దానివల్ల ఆరోగ్యం చెడుతుందా అనారోగ్యం అవుతుందా అని చెప్పడం అతనికి ఎంత మాత్రము సంబంధము లేదు. కేవలం అతనికి వ్యాపారం కావాలి అనే విషయంలో మాత్రమే కావాలి. అదే ప్రకారంగా ఈ దేహము చేసే ప్రతి పని మనసు చేసిందంటే, మనసు సెలవిచ్చిందంటే అది ఒప్పుకోదు. పాపపుణ్యముల్లో దానికి పని లేదు. ఈ ప్రపంచ సంసారంలో నాకు ఎలాంటి సంబంధం లేదంటుంది మనస్సు. అంటే జ్ఞానాజ్ఞానము దానికి ఎలాంటి సంబంధము లేదు అంటుంది. అయితే జ్ఞానాన్ని యోగ సాధనలో మనము నేర్చుకోవాల్సిందే. అందుకు మన సనాతన మార్గం కొల్లలుగా ఉన్నాయి. వాటి ద్వారా మనము తెలుసుకుని జ్ఞాన మార్గంలో ప్రయాణించాలి. జ్ఞానతత్వము బ్రహ్మతత్వము ఎరుకగలిగి ఉండాలి. ఈ లోకమనే సంతలో అన్ని వస్తువులు ఎలా పడితే అలా వాడుకోక అవసరమైన వాటిని మాత్రము ఉపయోగించి జీవన మార్గాన్ని తీర్చిదిద్దుకోవాలి అని అర్థం. దైవ మార్గములో జ్ఞాన మార్గములో భేదములు, విభేదములు, వాదములు చేయడానికి మన జీవితం అమూల్యమైన సమయము వృధా చేయకుండా ఏకం సత్ విప్రా బహుధా వదంతి, సన్మార్గము ఒకటే. అయితే జ్ఞానులు బహువిధాలుగా తెలిపినారు. ఒక కొండను పది మంది పది వైపుల నుండి ఎక్కి పైభాగాన్ని చేరుకున్న తరువాత వారిని కొండ ఎలాగుందంటే వారు దారిలో ఎదుర్కొన్న పరిస్థితులను, వారు నడిచిన మార్గమును తెలుపుతారు. కొందరు ఎక్కువగా చెట్లు, కొందరు పెద్ద రాళ్ళున్నాయని, కొందరు గడ్డి ఎక్కువగా ఉన్నదని, కొంతమంది రస్తా చాలా బాగుంది అంటారు. అయితే కొండ యొక్క స్వభావము వారు చెప్పిన వాటిలో పోల్చలేము. ఎందుచేతనంటే మొత్తము కొండను ఎవరు చూడలేదు కదా. వారు వచ్చిన మార్గాన్ని మాత్రం వారు వివరిస్తారు. అదే ప్రకారముగా జీవితము లేదా జ్ఞానము ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా పొందాలంటే ఒకే మార్గం లేదు, అనేక మార్గాలు ఉన్నాయి. అయితే మార్గాలు అన్నీ కొండ పైభాగాన్ని చేరుస్తాయి. అన్ని భక్తి మార్గాలు చివరకు ఆ భగవంతుని కదా చేరుకునేది. అదే భిన్నత్వంలో ఏకత్వం.
భగవంతుడు ఏ ఒక్క పండుగ రోజు లేదా సుదినమునందు మాత్రం రాజు వలె కొలువై ఉంటాడు అనుకోరాదు. ఎందుచేతనంటే కొన్ని మాసాలలో మాత్రం భగవంతుడు ఖచ్చితంగా ఉంటాడని మనం అనుకొని ఆ రోజుల్లో ప్రత్యేకంగా భక్తితో పూజలు చేస్తుంటాం. పూజల పట్ల ధ్యానము శ్రద్ధ చూపుతాం. వైకుంఠ ఏకాదశి, శివరాత్రి, నవరాత్రులు మొదలైన దినములలో విశేష పూజలు నిర్వహిస్తాం. కానీ మునిపుంగవులు సెలవిచ్చిన ప్రకారము మన వేదాలలో, ఉపనిషత్తుల్లో భగవంతుడు సర్వాంతర్యామి, నిత్యము ప్రతిక్షణము ఆయన జీవకోటినంతటినీ సదా గమనిస్తూ కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఆయన నిత్యుడు అని తలచి సర్వకాల సర్వావస్థలందును ఆ భగవంతుని ఆరాధించాలి, స్మరించాలి అని వేదఘోష. భగవంతుడు విమలుడు, అందరికీ సులభంగా లభిస్తాడు. రాజు పేద తేడా లేదు. అయితే అత్యంత భక్తితో ఆయనను కొలిచిన వారికి ఆప్తుడుగా ఉంటాడు. ఎప్పుడూ నన్ను స్మరిస్తూ సర్వము నాపైన నమ్మకముతో కొలిచిన వారికి నేను వారి యొక్క యోగక్షేమములు చూస్తానని భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పినాడు కదా. మానవుని మనస్సు మరియు జీవరాశుల యొక్క మనస్సులు అన్నీ కూడా చలిస్తుంటాయి, అంటే స్థిరముగా ఉండవు. బాల్యములో, యవ్వనములో, ముసలితనములో ఒక అవస్థలో ఒక విధంగా ఉంటాయి. ఎందుచేతనంటే ప్రకృతి యొక్క నియమం కూడా చలించడమే. మనసుకు ఇతర వ్యామోహములపై గల మక్కువ ఎక్కువగా ఉంటుంది. కారణం శబ్ద, స్పర్శ, రస, రూప, గంధాలలో ఏదో ఒక దానికి మనసు తప్పకుండా బానిస కావలసి ఉంటుంది. ఇది ప్రకృతి నియమం. వాటిని జయించడము అంత సులభమైన పని కాదు. అరిషడ్వర్గాలను, గుణాలను, వాసనలను యోగస్థితితో మనము ఋషులు మహనీయులు తెలిపిన సనాతన విద్యా విధానము ద్వారా జయించి చలించక నిశ్చయంగా ఉండడము, నిశ్చలంగా ఉండడము అలవర్చుకోవాలి. అదే భక్తి మార్గానికి తొలిమెట్టవుతుంది. మనం అనుకుంటాం మనం చేసే పనులు ఎంతో రహస్యంగా ఎవరికీ తెలియక చేస్తున్నాము అంటే ఒకరిపై ద్వేషభావము, మోసము, ఎన్నో వక్ర మార్గాల ద్వారా ఇతరులను మానసిక హింస, శారీరక హింసలు చేస్తుంటాం. వీటిని ఎవరు గమనించరని తలుస్తూ ఉంటాం. అయితే ఇన్ని లక్షల జీవరాశులను సృష్టించి వాటి యొక్క ఆలనాపాలన మొదలగు వాటిని గమనించే ఆ సర్వాంతర్యామి ఉన్నాడు కదా. అడవి పక్షులకు ఎవడు ఆహారం ఇచ్చే, మృగజాతికెవ్వడు మేత పెట్టే, సృష్టిలోని చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసి. నిజమే కదా. అన్నింటినీ కాపాడి రక్షించేవాడు, బాగోగులు చూసేవాడు ఒక పరమాత్మ గమనిస్తూ ఉంటాడు అని నిరంతరము మనము తలుచుకుంటూ మన జీవన మార్గంలో నడవాలి అని అర్థం కదా. అంటే మనం చేసే పనులన్నిటికీ ఆయన సాక్షిభూతుడుగా ఉన్నాడు. ఇక ఎవరి సాక్ష్యంతో ఆ భగవంతునికి పని లేదు. సూర్యచంద్రుల గమనాన్నే నిర్దేశించే మహాశక్తివంతుడు మన జీవన మార్గాన్ని గమనించడా సందేహమే లేదు.
ఇక మనము ఎన్నో కోరికలతో, ఊహలతో, ఆశలతో అల్లుకుంటాం. మనం అనుకున్నట్టు జరుగుతాయని ఒక్కొక్కసారి ఫలానా దేవుని పూజిస్తే తప్పక మన కోరికలు నెరవేరుతాయని తలచి పూజలు చేస్తూ ఉంటాం. అయితే నీ గొప్ప పూజలతో నాకు పని లేదు, అచంచలమైన భక్తితో నాకు పత్రం, పుష్పం, ఫలం, జలం ఏవి ఇచ్చినా తీసుకుంటాను, మిమ్ము కాపాడుతాను, సందేహము వద్దని కృష్ణ పరమాత్మ సెలవిచ్చినాడు కదా. మనము భగవంతు అనుగ్రహం పొందడానికి అవలంబించే పద్ధతులలో నిర్ణయించినాము. అయితే ఆ పరమాత్ముడు భావాతీతుడు. ఆయన మనసు భావాలన్నింటికీ అతీతంగా ఆ భగవంతుని దైవధర్మం వే ఏముందో దాని ప్రకారమే జరుగుతుంది అని ఎన్నో సందర్భాలలో మనకు తెలిపినాడు. భక్త ప్రహ్లాదుడు, మార్కండేయుడు ఇలా ఎంతోమంది భక్తులను కష్టకాలంలో ఆదుకొని వారిని దరిచేర్చుకున్నాడు కదా. కనుక మనము నిర్ణయించుకున్న ధర్మము అన్నీ ఆ పరమాత్మని భావనలకు ఆ ఎంత మాత్రము పొంతన ఉండదని తెలుసుకోవాలి. ఎన్నో అతీతమైన శక్తులు, ధర్మాలు, ఆయన మార్గాలే వేరే అని తెలుసుకోవాలి. అందుకే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షాయిష్యామి మా శుచః అని పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగములో అరవై ఆరవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు తెలియపరిచినాడు కదా. అంటే మనం చేసే ప్రతి పని ఆ పరమాత్మని తలుచుకొని చేయాలి. ఫలితం ఆశించరాదు, ఇట్లే కావాలని నిర్ణయించుకోరాదు. సర్వము తెలిసిన ఆ పరమాత్ముడు తప్పక వారి యొక్క భక్తిని బట్టి ఫలితాలను ఇస్తాడని సదా అతనిని సర్వకాల సర్వావస్థల యందు ధ్యానించుచుడు బ్రహ్మానందం పొందాలని అర్థం. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మన హిందుత్వ ఔన్నత్యాన్ని చాటే ఈ శుభకార్యానికి మీ మద్దతు ఇవ్వండి. శుభమస్తు.